డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లా కపిలేశ్వరపురం మండలం korumilli గ్రామంలో నూతనంగా 6 ట్రాన్స్ఫార్మర్లు ఆర్డీఎస్ఎస్ వర్క్ ద్వారా ఏర్పాటు చేశారు. లో వోల్టేజ్ సమస్యపై గత 5 సంవత్సరాల నుండి ఎన్నిసార్లు ప్రభుత్వానికి మొరపెట్టుకున్నా సమస్యను పట్టించుకోలేదన్నారు. ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు చొరవతో Ramachandrapuram executive engineer Y Vijayanand పర్యవేక్షణలో లో వోల్టేజ్ ఉన్న విధులకు గుర్తించి ట్రాన్స్ఫార్మర్స్ ఏర్పాటు చేశారని, లో వోల్టేజీ సమస్యను అధిగమించేందుకు అదనపు ట్రాన్స్ఫార్మర్ బిగించడంతో నాణ్యమైన విద్యుత్ అందుతోందని గ్రామ సర్పంచ్ ఆచంట సత్యనారాయణ తెలిపారు. ఈ కార్యక్రమంలో Sunkara Bujji, Veduramudi sub station AE Salem Raju, విద్యుత్ సిబ్బంది పాల్గొన్నారు.
మండపేట నియోజకవర్గం korumilli గ్రామంలో కరెంటుకి చాలా పోట్లు గత 5 సంవత్సరాల నుంచి చాలా పోట్లు పడుతున్నాం. ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో జోసార్ ఎమ్మెల్యే అయ్యాక అవి 20 రోజులు అవ్వకుండానే ఈ గ్రామానికి 6 ట్రాన్స్ఫర్లు 63 3 25 3 ట్రాన్స్ఫర్లు ఇచ్చి ఈ గ్రామానికి కరెంటు యొక్క ఇబ్బందులు లేకుండా రోజు ఏ విధంగా పాటుపడినందుకు ఆర్డిఎస్ నుంచి శాంక్షన్ చేయించి వెంటనే స్పందించి గ్రామానికి ఇటువంటి కరెంట్ సప్లై ఇచ్చినందుకు ముందు ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ గ్రామస్తులకి ఇది మంచి శుభసూచకమని దీన్ని సద్వినియోగం చేసుకోమని మరీ మరీ కోరుకుంటూ మరింత అభివృద్ధి పనులకి ఎన్డీఏ కూటమి జోగేశ్వరరావు గారిని మరిన్ని మంచి పనులు చేసి గ్రామాన్ని సహకరించాలని కోరుతూ మీ ద్వారా మీడియా ద్వారా కోరుతున్నాం.
మేమందరం పడతాం అనుకున్నాం అందరూ.
ఇంకా ఫోటో తీయండి. అది.
మేము పవన్ కళ్యాణ్ మేడం గారు, మేడం చెప్పండి.